పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులో కాంగ్రెస్ మాజీ ఎంపీ సజ్జన్ కుమార్ మరోసారి దోషిగా తేలారు. ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు ఆయనకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పునిచ్చింది. ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు అక్టోబర్ మూడు ఒకటిన అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ సిక్కు భద్రతా సిబ్బందిచే హత్యకు గురయ్యారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపగా, ప్రతీకారంగా కాంగ్రెస్ కార్యకర్తలు సిక్కులపై దాడులకు పాల్పడ్డారు.
आज चालीस पैंतालीस साल के बाद ये समाज जब आता है, जब ये लगने लगता है कि आप मलहम लगा रहे हैं, इंसाफ नहीं हो सकता।
ఈ అల్లర్లలో వేలాది మంది సిక్కులు హత్యకు
Justice delayed is justice denied.
जो पाप किए हैं उसकी सजा तो मिलेगी।
గురయ్యారు. నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఢిల్లీ సరస్వతి విహార్ ప్రాంతంలో జస్వంత్ సింగ్, ఆయన కుమారుడు తరుణ్ దీప్ సింగ్ ఇంటిపై దాడి జరిగింది.
हम सभी जानते हैं कि चाहे वो सज्जन कुमार हो, चाहे वो जगदीश टाइटलर हो, चाहे वो कमलनाथ हो, ये सारे जो कांग्रेस के शीर्ष उस समय के नेता थे, सारे राजीव गांधी जी के राइट लेफ्ट थे, ये सभी ने बहुत ही भारी अपराध किए हैं, घोर अपराध किए हैं।
అల్లరిమూక వారి ఇంటిపై దాడి చేసి ఇంట్లో ఉన్న వారిని బయటకు రాకుండా లాక్ చేసి నిప్పు పెట్టారు. ఈ ఘటనలో తండ్రి కొడుకులు ఇద్దరూ సజీవ దహనమయ్యారు.
तो ये जो भी हुआ अच्छा हुआ है।
అయితే ప్రమాద సమయంలో ఇంట్లో లేని జస్వంత్ సింగ్ భార్య ఈ విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనలో ప్రధాన నిందితుడిగా కాంగ్రెస్ మాజీ ఎంపీ సజ్జన్ కుమార్ పేరు బయటకు వచ్చింది. మొత్తం నాలుగు కేసుల్లో నిందితుడిగా ఉన్న ఆయనపై ఇప్పటివరకు రెండు కేసుల్లో కోర్టు దోషిగా తేల్చింది. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలోనే ఒక కేసులో జీవిత ఖైదు విధించగా, తాజాగా మరో కేసులో కూడా అదే శిక్ష విధించింది. ఫిబ్రవరి పన్నెండు, రెండు సున్నా రెండు ఐదున ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు సజ్జన్ కుమార్ను దోషిగా తేల్చింది. నేడు ఫిబ్రవరి ఇరవై ఐదు ఈ కేసులో జీవిత ఖైదు శిక్ష ఖరారు చేసింది. న్యాయమూర్తి కావేరీ బవేజా తన తీర్పులో సజ్జన్ కుమార్ కేవలం ఓ సభ్యుడు కాదని, ఆయనే అల్లరి మూకకు నాయకత్వం వహించారని వెల్లడించారు. నేర తీవ్రతను దృష్టిలో ఉంచుకుని గరిష్ట శిక్షగా మరణదండన విధించవచ్చని, కాని ప్రస్తుతం ఆయన తిహార్ జైలులో శిక్ష అనుభవిస్తుండటంతో జీవిత ఖైదు విధిస్తున్నట్లు కోర్టు స్పష్టం చేసింది. సజ్జన్ కుమార్పై ఇంకా రెండు కేసులు విచారణలో ఉన్నాయి. వీటికి సంబంధించి కోర్టు త్వరలోనే తీర్పును వెలువరించనుంది.